దేవుని నామమునకు స్తోత్రాలండి. ఈ వాక్యం వినుచున్న మీ అందరినీ, మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుని వాగ్దానము మలాకి 3:1 నుండి చదువుకుందామండి. ఇదిగో, నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను. మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును. ఇదిగో, ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండుము. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మూలము చేయును. అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండినట్లును యూదావారును యెరూషలేము నివాసులను చేయు నైవేద్యములు యెహోవాకు ఇంపుగా ఉండును. తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి వాండ్ర మీదను వ్యభిచారుల మీదను అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలీ విషయములో కూలీవారను విధవరాండ్రను తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము చేయు వారి మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చియున్నాడు. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. సకలాశీర్వాదములకు కారణభూతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభా, మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ వాక్యం విని ఉన్నారు ప్రభా, ప్రతి బిడ్డ హృదయాన్ని ప్రభా, మరి నాయన సబ్బు ప్రభా, మరి సరే నా తండ్రి వస్త్రాన్ని ప్రభా మురికి లేకుండా ఏ విధంగా శుద్ధి చేస్తుందో ప్రభా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ హృదయాన్ని ప్రభా మలినము లేకుండా ప్రభా శుద్ధిపరిచి నీ కొరకు జీవించే బిడ్డలుగా ప్రతి బిడ్డను వారి కుటుంబాలను ప్రభా నీ రక్షణ మార్గంలో నడిపించండి. మీ నిత్య జీవరాజ్యానికి ప్రభా మేమందరము వారసుల యుగ యుగాలు నిన్ను స్తుతించి కొనియాడే బిడ్డలుగా మా అందరినీ నీ రక్షణ మార్గంలో నడిపించండి ప్రభా. మా కుటుంబాలను ప్రభా, మా సంఘాలను, మా దేశాన్ని, మా గ్రామాలను ప్రభా, ప్రతి ప్రదేశాన్ని ప్రభా నా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ప్రభా ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరిచి మీరే మహిమా ఘనత ప్రభావములు పొందుకొనమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.